రసమ్మద దీర్ఘమాయరస్తు మనస్యమస్తు.
భార్మాం విగనాముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దేవరాజ దయాపాత్రం దీపత్యాది గుణార్ణవం భృగ్వాదిమునిభిర్మాన్యం వందే శ్రీ విగనామునిం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన భూపయగ్రహార గ్రామంలో అతి పురాతనంగా 200 సంవత్సరాల పైమాట రామచంద్రమూర్తి భక్తులందరికీ కూడా ఏ ఏ కోరికలతో వచ్చినా ఈ దేవాలయంలో వారి యొక్క కోరికలన్నీ కూడా సఫలీకృతమయ్యి వారందరూ కూడా నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయినోత్సవ, సంవత్సరోత్సవోత్సవాలు అన్నట్టుగా రామచంద్రమూర్తి నిత్య కళ్యాణం పచ్చదారణం వారి కోరికలన్నీ కూడా కళ్యాణం చేయించుకుంటాం. మళ్ళీ తిరిగి వాళ్ళకి మళ్ళీ వారు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. అటువంటి రామచంద్ర స్వామి వారికి మాసాన మార్గశీర్షోహం ఈ యొక్క మార్గశీర్ష మాసం బహుళ నవమి, దశమి, ఏకాదశి సందర్భంగా ఈ 3 రోజులు కూడా త్రయాణిక దీక్షగా మొట్టమొదటి రోజుగా స్వామివారికి శాంతికర దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, రెండో రోజు గ్రామాన్ని ఉత్సవం ఊరేగింపుగా అంటే గ్రామాన్ని ఎరిగింపు చేయడం గ్రామోత్సవంగా విశేషంగా జరగడం, మూడో రోజు ఈ రోజు స్వామివారికి ఏకాదశి మహాపర్వణం, అందులోనూ సోమవారం ఈ రోజు స్వామివారికి ప్రాతకాలాన్ని విశేష అర్చన కైంకర్యాలు పూర్తి చేసుకుని ముందుగా స్వామివారి యొక్క అనుజ్ఞ తీసుకుని విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహ వాచనం, స్వామివారికి దివ్యతేజ ఆచార్యాది అత్వికవర్ణం, స్వామివారికి దివ్యతేజ ప్రకాశిత్యర్థం పంచామృత మండపారాధన, అలాగే మూర్త్యా ఆవాహన యోగ్యతా ఫలసిత్యర్థం కుంభ పూజా కార్యక్రమం, తదుపరి స్వామివారికి విశేషమైనటువంటి పళ్ళ రసాలతోనూ అలాగే పంచామృతంతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ విశేష స్నపన తిరుమంజన కార్యక్రమం, తదుపరి అలంకార సేవ, స్వామివారికి బాలభోగ నివేదన కార్యక్రమం, తదుపరి స్వామివారికి ప్రీతికరమైనటువంటి లక్ష దళాలతో తులసి అర్చన, అలాగే అమ్మవారికి భక్తులందరికీ కూడా సకల సౌభాగ్యాన్ని ఇచ్చే నిమిత్తంగా కుంకుమార్చన కైంకర్యం అన్ని కూడా పరిసమాప్తమయ్యి స్వామివారికి వేద చతుర్వేదాలతో ఆశీర్వచనం, భక్తులందరికీ కూడా సకల సౌభాగ్యాలని, సర్వ శ్రేయస్సుని, సర్వ సంపత్కరాలని చేకూరే నిమిత్తంగా వేద ఆశీర్వచన కార్యక్రమం నీరాజన మంత్ర పుష్పాలతో ఈ రోజు కార్యక్రమం పరిసమాప్తం చేసుకుని రేపటి రోజున స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిపించబడుతుంది. ఈ ఆలయంలో ఇప్పుడు కాదు, పురాతన నుంచి కూడా ప్రతిదీ కూడా భక్తులందరికీ కూడా ఏ ఏ కోరికలతో వారు ఈ దేవాలయానికి విచ్చేస్తారో వారందరికీ కూడా సకల కార్యాలన్నీ కూడా శుభాన్ని చేకూరుస్తున్నట్టు రామచంద్రమూర్తి అతి త్వరలో ఫిబ్రవరి 24, 25, 26 తారీఖు రోజున స్వామివారికి నూతన ఆలయంలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం నవ నారసింహ స్వామివారి మరియు లక్ష్మీ అమ్మవారి ధ్వజ గరుడ సహిత హనుమంత సహిత ధ్వజ సహిత విశేషాది విమానాది ప్రతిష్టాంతి కార్యక్రమాలన్నీ కూడా వైఖానసాగమ ప్రకారంగా ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడుతున్నాయి. ఈ ఆలయానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అలాగే భక్తులందరూ కూడా ఈ ఆలయానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ఆలయాన్ని నూతన ఆలయంలో ప్రవేశపెట్టడానికి రామచంద్రమూర్తిని ఇంకా భక్తులందరూ కూడా విరివిరిగా సహాయ సహకారాలు అందించినట్లయితే అతి త్వరగా రామచంద్రమూర్తిని ఆ యొక్క ఆలయంలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయంలో భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి రామచంద్ర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ప్రతి కార్యక్రమం కూడా ఈ ఆలయంలో లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ప్రతిదీ కూడా ఈ యొక్క గ్రామంలో రామచంద్రమూర్తి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయినోత్సవ, సంవత్సరోత్సవ, పవిత్రోత్సవ, బ్రహ్మోత్సవ ఉత్సవాలు అనేటువంటి విధంగా నూతన ఆలయంలో ప్రవేశపెట్టిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా విశేషాది అర్చన కైంకర్యాలు, అలాగే స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అనేటువంటి కాన్సెప్ట్ కూడా ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు పెడతారని చెప్పేసి, అలాగే స్వామివారు భక్తులందరికీ కూడా వారి కోరికలన్నీ కూడా సఫలీకృతం చేసి వారందరినీ కూడా సంరక్షంగా స్వామివారు రక్షించాలని కోరుకుంటూ వారందరికీ కూడా రామచంద్ర స్వామి వారి తరపున మంగళాశాసనాలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనా రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అత్యంత పరమ పవిత్రమైన ఈ కోనసీమ ప్రాంతంలో వెలసి ఉన్న, అమలాపురంలో వెలసి ఉన్నటువంటి రామచంద్ర ప్రభువు అత్యంత అత్యంత పురాతనమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో ఎంతో మంది మహనీయుల చేత అది ఆరాధింపబడినటువంటి దేవాలయం. ఇక్కడ నిరంతరం కూడా పూజలు, అభిషేకాలు, కార్యక్రమాలు, పారాయణలు, సుందరకాండ పారాయణలు, విష్ణు సహస్రనామ పారాయణలు, హనుమాన్ చాలీసా పారాయణలు, ఈ రకమైన కార్యక్రమాలు అవిచ్ఛిన్నంగా ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి సాగుతున్నటువంటి పవిత్ర క్షేత్రం. ఇది వెలిసినటువంటి క్షేత్రం, కోరినటువంటి కోరికలను తీర్చేటటువంటి క్షేత్రం ఈ రామక్షేత్రం అనేటువంటిది.
ఇక్కడ నూతనమైనటువంటి ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ ధనుర్మాసంలో ఇక్కడ నెలనాళ్ళు కూడా ఇక్కడ తిరుప్పావై జరుగుతూ ఉంటుంది. ఇది మా పూర్వకాలంలో ఉండేటటువంటి బాజా భయంతో నదీ తీరాలకు వెళ్ళి నీళ్ళు జలాలు తీసుకొచ్చినట్టుగా ఇక్కడ నెలనాళ్ళు కూడా తెల్లవారుజామున నీళ్లు తీసుకురావడం, ఆ నీటితోటి ఇక్కడ స్వామిని సేవించడం, పూజించడం అనేది జరుగుతుంది. అది ఎక్కడో కానీ ఏ మురమళ్ళ ఇలాంటి చోట్ల కానీ చాలా చోట్ల ఇటువంటి కార్యక్రమాలు అత్యంత పరమ పవిత్రమైన క్షేత్రాలలో మాత్రమే ఈ ధనుర్మాసంలో జరిగేటువంటి అత్యద్భుతమైనటువంటి ఉత్సవం. అది రేపటి నుంచి ఇక్కడ ప్రారంభం కాబోతుంది. సరే, ఈ రోజు అపూర్వమైనటువంటి లక్ష తులసి పూజ చాలా అత్యంత వైభవంగా, మనోహరంగా భక్తజనుల యొక్క హృదయాలను రంజింపజేసేటట్టుగా శోభాయమానంగా జరిగినటువంటి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమం ఎక్కడో ఎప్పుడో జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో భక్తులు పాల్గొనడం, వారి యొక్క హృదయపూర్వకంగా వాళ్ళ మనస్సుని దాన్ని అంకితం చేయడం, యథాశక్తిగా దానికి కార్యక్రమం చేదోడు వాడిగా సహకరించడం, ఈ కార్యక్రమాలు నిరంతరం జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, ఇటుపైన కూడా జరుగుతూ ఉండాలని కోరుతున్నాం. అతి తొందరలోనే రామాలయం నూతన ఆలయం విగ్రహ ప్రవేశం కాబోతుంది. ఆ ఆలయానికి కూడా వచ్చే నెలలోనే ఫిబ్రవరి నెలలో తారీఖు తెలియజేశారు. దానికి కూడా అందరూ భక్తజనులందరూ కూడా వచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఇంతకంటే అత్యంత వైభవంగా జరిగేట్టుగా తోడ్పడవలసిందిగా సమాజాన్ని, భక్తులని అందరినీ, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రముఖులని అందరినీ కూడా విన్నవించుకుంటాం. చాలా అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. నెలనాళ్ల పాటు రోజు ప్రతిరోజు రాత్రి ఇక్కడ స్వామివారికి సేవ జరుగుతుంది. ఆ శ్రీరామ సంవత్సరాల నుంచి ప్రారంభించి ఆ నెల చివరి వరకు కూడా రోజు ఒక్కొక్క భక్తుడు చేసిన ఇక్కడ కూడా స్వామి యొక్క సేవ సాయంత్రం సమయంలో జరుగుతుంది. చూడముచ్చటైనటువంటి ఆలయం, అపూర్వమైనటువంటి ఆలయం, శక్తివంతమైనటువంటి ఆలయం. ఈ ఆలయానికి రండి, స్వామిని దర్శించండి, వారి యొక్క కోరికలు తెలియజేయండి, స్వామిని అర్చించండి, ఫలితాలను పొందవలసిందిగా మనఃపూర్వకంగా కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ
భార్మాం విగనాముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే.